దీపాల పండుగ సమీపిస్తున్న ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి ఆనందము, ఆరోగ్యము, శాంతితో నిండిన శుభ దీపావళి వేడుకలు జరుపుకోవాలని Vasan eye care S T hospital doctor Maithili హరిణీలు పేర్కొన్నారు. మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ పండుగలో వెలుగులు, పటాకుల కాంతులు మన జీవితాల్లో ఆనందాన్ని నింపుతాయన్నారు. అలాగే పటాకుల వల్ల కలిగే కంటి గాయాలు చాలా తీవ్రమైనవి కావచ్చు. ముఖ్యంగా చిన్నారులలో శాశ్వత దృష్టి నష్టం కలిగించే ప్రమాదం ఉంటుందన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని Vasan eye care A S T hospital Deepavali సందర్భంగా ఒక ప్రత్యేక సేవా కార్యక్రమం ప్రారంభించిందన్నారు. ఈ కార్యక్రమం ద్వారా అక్టోబర్ పదిహేను నుంచి ఇరవై నాలుగు వరకు పదిహేను సంవత్సరాల లోపు పిల్లలలో పటాకుల వల్ల కలిగిన కంటి గాయాలకు ఉచిత కన్సల్టేషన్, అవసరమైన శస్త్రచికిత్సలు ఉచితంగా అందించబడతాయన్నారు. ఈ సేవలు వాసన్ ఐకేర్ యొక్క అన్ని బ్రాంచ్లలో అందుబాటులో ఉంటాయన్నారు. రోగుల నుంచి ఫార్మసీ, అనస్థేషియా, ఆప్టికల్ సేవలకే కేవలం ఖర్చు వసూలు చేయబడుతుంది. మిగతా వైద్య సేవలు ఉచితమని పేర్కొన్నారు. ఈ దీపావళి సందర్భంగా ప్రతి చిన్నారి కంటి ఆరోగ్యాన్ని రక్షించడం మనందరి బాధ్యతగా భావిస్తూ వాసన్ ఐకేర్ ఈ సేవ అందిస్తుందన్నారు. ఈ అవకాశం అందరూ సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు.
వాసన్ ఐకేర్ ఏఎస్జీ వాళ్ళు దీపావళి సందర్భంగా కొత్త ఆఫర్ లాంచ్ చేయడం జరిగింది. ప్రతి పదిహేను సంవత్సరాల లోపు పిల్లలందరికీ ఈ నెల పదిహేనో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు లోపు ఎటువంటి కంటికి సంబంధించిన I injury, fire క్రాకర్కి సంబంధించి ఏ టైప్ ఆఫ్ ఇంజురీ జరిగినా ఉచితంగా వైద్యం అందించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఓపీ కన్సల్టేషన్ ఛార్జెస్, తర్వాత ఎటువంటి శస్త్రచికిత్స అంటే ఏదన్నా ఫారెన్ బాడీస్ కంటిలో ఏదన్నా గన్ మెటల్ పౌడర్ కానీ క్రాకర్ పౌడర్ ఏదన్నా ఉన్నా, లేకపోతే కంటికి సంబంధించి I wash ఏదన్నా అవసరం పడినా, ఎనీ శస్త్రచికిత్స సర్జరీ లాంటిది ఏదన్నా అవసరం పడినా ఉచితంగా చేయడం జరుగుతుంది. ఎక్సెప్ట్ ఎనస్థీషియా మత్తు ఛార్జెస్, తర్వాత ఫార్మసీ, ఈ రెండు మాత్రం పేషెంట్ బేర్ చేసుకుంటే మిగతాదంతా ఆ హాస్పిటలే బేర్ చేసుకొని మొత్తం పిల్లలకి కంటి చూపు పోవద్దు అనే ఉద్దేశంతో ఇలా చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని మేము ఎంతమంది ప్రజల్లోకి అందించాలన్న అందరికీ రీచ్ అవ్వలేం కాబట్టి మీడియా మిత్రుల సహకారంతో అందరికీ రీచ్ అవుతుంది అనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది.
ఐ కన్నా ముందు జనరల్ మెజర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం మనం ప్రొ ప్రొవైడ్ చేస్తున్న ఆఫర్ ఏదైతే ఉందో చిన్నపిల్లలకి, ఎస్పెషల్లీ అది ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు పిల్లలకి. సో మన అందరం ముందుగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పిల్లలు ఫైర్ క్రాకర్స్కి యాక్చువల్గా దూరంగా ఉండాలి, కానీ వాళ్ళని ఆపడం మనం చేయలేము. వాళ్ళు దివాళీ అంటేనే చాలా ఎక్కువ ఎంజాయ్ చేసి సెలబ్రేట్ చేసుకుంటారు. సో పెద్దల సూపర్విజన్ లేకుండా చిన్నపిల్లలు ఫైర్ క్రాకర్స్ కాల్చకూడదు. అండ్ ఫైర్ క్రాకర్ అంటించిన వెంటనే వాళ్ళు దాని పక్కన నిల్చోకూడదు. పెద్దవాళ్ళు ఎప్పుడు పక్కనే ఉండాలి. ఒకవేళ ఆ ఫైర్ క్రాకర్ ఏదైతే ఉందో అది బ్లాస్ట్ అవ్వకపోతే పిల్లలు వెళ్ళి చెక్ చేయడం కానీ దాన్ని టచ్ చేయడం కానీ చేయకూడదు. కొన్ని కొన్ని ఐటమ్స్ ఫైర్ క్రాకర్ స్టార్ట్ చేసే కంటే ముందే రెడీగా పెట్టుకోవాలి. ఫస్ట్ థింగ్, కొంచెం ఒక ఒక బ్యాగ్ ఫుల్ ఆఫ్ శాండ్ కానీ లేదా ఒక బకెట్ ఫుల్ ఆఫ్ వాటర్ కానీ, ఇది రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఒకవేళ ఫైర్ ఎమర్జెన్సీ ఉన్నా, ఇంజురీ లేకపోయినా అవి రెండింటితో మనం ఫైర్ని పుట్ డౌన్ చేయొచ్చు. అండ్ ఒకవేళ ఇంజురీ ఏమన్నా ఉన్నా కూడా ఆ వాటర్తోని, ఫ్రెష్ క్లీన్ వాటర్తోని I wash చేసుకోవచ్చు. జనరల్గా బాడీ ఇంజురీస్ అయినా కూడా ఫస్ట్ మనం దాన్ని కూల్ చేయడానికి వాటర్ యూస్ చేయొచ్చు.